సఫిల్గూడ కట్టమైసమ్మ దేవాలయ ఘటన నిందితుడిని కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య తెలిపారు. శనివారం రాత్రి ఓ వర్గానికి చెందిన వ్యక్తి హిందూ మత ఆచారాలు, సాంప్రదాయాలను కించపరుస్తూ హిందూ దేవతలను అవమానించే విధంగా వికృత చేష్టలకు పాల్పడ్డాన్ని తీవ్రంగా ఖండించారు. ఇలాంటి చర్యలు సమాజంలోని మత సామరస్యాన్ని భంగం చేయడమే కాకుండా కోట్లాది హిందువుల మనోభావాలను గాయపరుస్తాయని, ఈ ఘటనకు పాల్పడిన నిందితుడిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. హిందూ దేవాలయాల భద్రతను మరింత బలోపేతం చేయాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్ సికింద్రాబాద్లో ఈ మన హిందూ టెంపుల్స్లలో స్పెషల్గా అమ్మవారి టెంపుల్స్లో ఈ కొంతమంది అన్సోషల్ ఎలిమెంట్ పీపుల్ ఏదైతే ఈ టెంపుల్స్ను పవిత్రత కాపాడే టెంపుల్స్లో అపవిత్రమైన పనులు చేస్తూ ఉన్నారు. అది సికింద్రాబాద్లో ముత్యాలమ్మ టెంపుల్లో జరిగింది. తర్వాత ఇక్కడ ఇప్పుడు సఫిల్గూడలో అమ్మవారి టెంపుల్లో జరిగింది. తర్వాత ఈ ఇష్యూస్ను పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సీరియస్గా తీసుకొని, గవర్నమెంట్ కూడా సీరియస్గా తీసుకొని ఇటువంటి ఇష్యూలు ముందు ఏ విధంగా జరగకుండా చూసుకోవాలి. అయితే ఎవరైతే ఈ పనులు ఇంతవరకు చేశారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలి, వాళ్ళందరికీ జైలు పడేటట్టు చేయాలి. తర్వాత ఎవరు కూడా ఇటువంటి పనులు ఫ్యూచర్లో చేయడానికి భయపడేటట్టుగా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. తీసుకునేంత వరకు బీజేపీ తరఫున కంటిన్యూగా స్ట్రైక్ చేస్తూనే ఉంటారు. ఇవన్నింటినీ గవర్నమెంట్కు కానీ పోలీస్ డిపార్ట్మెంట్కు దీన్ని వెరీ సీరియస్గా తీసుకోవాలని కోరుతున్నాను.